అందరికీ నమస్తే అండి, welcome to Jaipur pearls అండి. మీరు చూస్తున్న ఈ కోరల్స్ వచ్చేసి తైవాన్ కోరల్స్ ఇవి. ఇవి సైజెస్ ఇది seven point five mm, six point five mm, అలాగే five into seven point five mm మూడు సైజులు అవైలబుల్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి seven point five mm size అండి. క్వాలిటీ అయితే నెంబర్ వన్ వస్తుంది. ఇది లెంత్ అయితే లైన్ ఫిఫ్టీన్ ఇంచెస్ లెంత్ ఉంటుంది. సైజ్ వచ్చి seven point five mm size. ఇది మార్కెట్ ప్రైస్ వచ్చి ఫోర్ థౌసండ్ రూపీస్ లైన్ ఉందండి. మన దగ్గర వచ్చి ఇది two thousand six hundred rupees line, free shipping అండి.
రెండు.
ఇలా అయినా కూడా ఇది యూజ్ చేసుకోవచ్చు, గోల్డ్లో యూజ్ చేసుకోవచ్చు, సిల్వర్లో కానీ, లేదా ఇలా సింగిల్ లైన్ వేసుకొని దీనికి లాకెట్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. Seven point five mm size తక్కువ వస్తాయి, ఎక్కువగా దొరకవు ఇవి సైజులో. నెక్స్ట్ వచ్చి సిక్స్ పాయింట్ ఫైవ్ ఎంఎం సైజ్ అండి. సిక్స్ పాయింట్ ఫైవ్ ఎంఎంస్ ఇది కూడా లైన్ లెంత్ వచ్చి ఫిఫ్టీన్ ఇంచెస్ లెంత్ ఉంటుంది. సైజ్ అయితే సిక్స్ పాయింట్ ఫైవ్. కలర్ అయితే చాలా బాగుందండి, ఇది మంచి కలర్ ఉంది, పర్ఫెక్ట్ సైజ్ షేప్ కూడా ఉంది. మధ్యలో ఎక్కడ డాట్స్ కానీ ఏం లేవు దీంట్లో. ఇది మార్కెట్ ప్రైస్ వచ్చి త్రీ థౌజండ్ ఉందండి. ఇది మన దగ్గర వచ్చి two thousand rupees line, free shipping అండి. దీని సైజ్ వచ్చేసి పొడుగు పగడాలు. ఇవి ఇవి బంగారం తీగలు చుట్టించుకోవడానికి అయితే చాలా బాగుంటాయి. కట్టు తీగలు కూడా చేసుకోవచ్చు అండి. పొడుగు సైజు. దీని సైజ్ వచ్చేసి five into seven point five mm size. Seven point five అంటే ఇది హైట్ వచ్చి సెవెన్ పాయింట్ ఫైవ్ ఉంటుంది. అలాగే వెడల్పు వచ్చేసి ఫైవ్ ఎంఎం సైజ్. ఇది క్వాలిటీ కలర్ చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అలా ఉందండి మార్కెట్ ప్రైస్. మన దగ్గర వచ్చి eighteen hundred rupees free shipping అండి. Online eighteen hundred free shipping. మా షాప్ వచ్చి Kakinada, opposite Indian bank main road అండి. లోకల్గా మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా మా షాప్కి అయితే విజిట్ చేయండి. అలాగే యూట్యూబ్ అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇన్స్టాలో అయితే కనుక ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.